దూరదర్శన్ ప్రేక్షక మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. ఈనాడు మనం సన్మార్గం కార్యక్రమంలో నాలుగు మంచి మాటల్ని వినే ప్రయత్నం చేద్దాం. అసలు మనమంతా అదృష్టవంతులు అండి. ఎలా అంటారు? అసలు మానవ జన్మ లభించడం అనేటువంటిది ఎంత అదృష్టమో. ఆ భగవంతుడి యొక్క దయతోనే మనమంతా కూడాను ఈ జన్మను పొందగలిగాం. ఎన్ని జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్య ఫలితంగానో ఈ జన్మ లభించింది. అయితే మానవ జన్మ లభించింది బాగానే ఉంది, మరి మానవత్వంతో ఉంటున్నామా లేదే అనేటువంటిదే ప్రశ్నగా మారిపోయింది ఈ యొక్క కలియుగంలో, ఈ యాంత్రిక యుగంలో, నవనాగరిక యుగంలో మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలన్నింటినీ కూడా మరుగున పడేటువంటి ఒక పరిస్థితి నెలకొని ఉంది. జంతువులకి మనకి తేడా ఏమిటండి? జంతువులు కూడా అన్నీ చేస్తూనే ఉన్నాయి, అవి తింటున్నాయి, అవి నిద్రపోతున్నాయి, అవి అన్ని రకాలైన సుఖాలు అనుభవిస్తూనే ఉన్నాయి. అయితే వాటికి మనకి తేడా ఏమిటి అంటే, మనకి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనకి పెట్టి పంపించాడు భగవంతుడు. అదేమిటి? బుద్ధి, జ్ఞానం. ఆ బుద్ధి అనేటువంటిది పెట్టి పంపించాడు. బుద్ధి లేకుండా ప్రవర్తించేటువంటి వాళ్ళు ఈ రోజుల్లో మనకి చాలామంది కనపడుతూ ఉంటారు. అది అలా ఉంచితే ఈ జన్మలో మనకి ఇంకొక చిన్న లిటిగేషన్ పెట్టి పంపించాడు భగవంతుడు. ఏమిటంటారా? అన్నీ ఉన్నాయి. మనం పుట్టినప్పుడు మనం చూడగలుగుతున్నామా? లేదు కదా. ఆ పుట్టిగుడ్డు ఏం చూడలేడు. వినగలుగుతున్నాడా? వినలేడు. ఏమైనా ఆలోచన ఉంటుందా? ఏముండదు. నడవగలుగుతున్నాడా? చేతులతో ఏమైనా చేసుకోగలుగుతున్నాడా? ఏమీ లేదు. గుడ్డు, పుట్టి గుడ్డు. మెల్లమెల్లగా భగవంతుడి దయ వల్ల మనకి, ఆయన దయ వల్ల మనకి చూడటం ప్రారంభమైంది. చూపు తెలుస్తుంది. మొదట ఏమీ తెలియవు, రంగులు కూడా తెలియవు పిల్లవాడికి. తర్వాత మెల్లగా మనకి రంగులు చూడటం అనేటువంటి, తర్వాత వినటం వస్తుంది. చూశారు కదా పిల్లల్ని మీరు ఏం చేస్తుంటారు? చూడాలని మనం ఏం చూడాలంటే చిటికి వేసి ఆయన చూడమంటాం పిల్లల్ని, అవునా? అలాగే తర్వాత మెల్లగా నడక నేర్పాడు. తర్వాత మన చేతులు ఉపయోగించుకుని నేర్పించాడు. జ్ఞానేంద్రియాల్ని మనం ఉపయోగించడం నేర్పించాడు. తర్వాత ఇందాక నేను ఒక చెప్పాను చూడండి, ఒక చిన్న మతలబు పెట్టాడు మనకి. ఏమిటయ్యా మతలబు అది? చిన్న లిటిగేషన్. ఏమిటది? జానడి కడుపులో ఆయన ఆకలి అనేటువంటిది పెట్టాడు.
ఆకలి లేకపోయిందనుకోండి, మనిషి అసలు మాట వినడు, లోకం స్తంభించిపోతుంది. ఆకలి అనగానే వెంటనే ఆకలి వేయగానే పిల్లవాడికి ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఏడవగానే ఎవరండి మొట్టమొదట మనల్ని ఆదరించేది, మనల్ని కాపాడేది, మనల్ని ఆదుకునేది ఎవరండి అంటే మనకి మొదట తెలిసేది ఎవరు? మన తల్లి, అమ్మ. అమ్మ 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 వచ్చి ఆ పిల్లవాడిని తీసుకుని తనకి పాలిచ్చేస్తే హా కడుపు నిండిపోతుంది. ఓహో, ఈవిడ నాకు ఈ జన్మలో కావలసినటువంటి మనిషి అనుకుంటాడు. తెలిసిపోయింది ఆయనకి. ఎవరేం తెలిసిపోయింది? ఎవరు మొట్టమొదటి తెలిసింది? అమ్మ తెలిసింది. అంటే ఏమిటి? మనం పుట్టిన తర్వాత మన ఈ జన్మలో తెలిసినటువంటి తొలి ప్రాణి ఎవరు అంటే మన తల్లి, అమ్మ. సరే, ఆ తర్వాత కొంచెం కొంచెం అమ్మ నేర్పుతుంది, నాన్న అంటుంది. మనం నాన్న, తాత, ఇట్లా మనకి తొలి గురువు తల్లి. ఆవిడ ఆధ్వర్యంలోనే మనం పెరిగి పెద్దవాళ్ళమయ్యాం. ఇక తర్వాత ఈ మనిషికి కావలసినటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా ఇందాక మనం. పంచేంద్రియాలు అని మనకిచ్చాడు, జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు. ఈ ఇంద్రియాల మూలంగా వాటిని అదుపులో ఉంచుకుంటూ మనం కొన్ని పద్ధతుల్ని మన ఈ సంఘం మనకి చెప్పింది. ఇలా చేయాలి, ఇలా మసులుకోవాలి, ధర్మంగా మీ యొక్క జీవితాన్ని గడపాలి, సత్యం, అహింస, సేవ, ఇలా ఎన్నో విషయాలు మనకి చెప్పింది. అందులో మొట్టమొదట మనం అనుకున్నట్టుగా ఈ రోజున దయాగుణం. మనిషి ఎలా అయిపోయాడంటే పెద్దవాడు అయిపోయిన తర్వాత కొంచెం జ్ఞానం తెలిసిపోయిన తర్వాత, చూడండి నేను చెప్తాను, మీ ఇళ్లలో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి ఈ సంఘటనలు. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, తండ్రి వస్తాడు, ఆఫీస్ నుంచి వచ్చాడు అనుకోండి, అక్కడ పని మీదకి వెళ్ళొచ్చాడు అనుకోండి, వచ్చినప్పుడు ఏం చేస్తాడు? వచ్చాడు పిల్లల కోసమని ఏదో తీసుకొస్తా, తినుబండాలు తీసుకురావడం అలవాటు మనకి, తెలుగు వాళ్ళకి ఇది ఒకటి అలవాటు అయిపోయింది. ఏదో రెండు చాక్లెట్లు తెచ్చాడు అనుకోండి, ఇంటికి రాగానే నాన్న వచ్చాడు రా అంటుంది అమ్మ, పరిగెత్తుకుంటా వస్తాడు ఒకడు. అందులో ఒకటే యాక్టివ్గా ఉంటాడు ఎప్పుడు కూడా. ఒక కుర్రవాడు కొంచెం నెమ్మదిగా ఉంటాడు, ఒక కుర్రవాడు యాక్టివ్గా ఉంటాడు. పరిగెత్తుకుంటే నాన్న నా అంటా అటు అటు వాటేసుకుంటాడు. తెచ్చినటువంటి రెండు చాక్లెట్లు వాడి చేతిలో పెడతాడు. వాడు ఎగురుకుంటే ఎగురుకుంటే వెళ్ళిపోతాడు. కాసేపు అయిన తర్వాత పెద్దవాడు వస్తాడు. నాన్న, తమ్ముడు చాక్లెట్ ఇచ్చాడా నీకు అని అడుగుతాడు. <laughs> ఇవ్వలేదు నాన్న అని అంటాడు. పిలు వండి పిలు, వండి పిలు, బుజ్జి ఇలా రారా, అన్నయ్యకి చాక్లెట్ ఇవ్వలేదా?
అంటాడు. తప్పు నాన్న, తప్పు, అన్నయ్యకి ఒక చాక్లెట్ నువ్వు ఇవ్వాలి నాన్న, ఇద్దరు పంచుకోవాలి, అలా ఉండకూడదు నాన్న అని ఎవరు నేర్పుతున్నారండి మనకి? తల్లిదండ్రులు నేర్పాలి. అందుకే సంస్కారం అనేటువంటిది మొదట మన ఇంట్లో ప్రారంభం కావాలి. అలా ప్రారంభమైతే మనిషి నిజానికి ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దబడతాడు అని పెద్దలు చెప్పిన విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. అందుకే మొదట మన ఇల్లే మన యొక్క పాఠశాల, అమ్మే మన గురువు. ఈ విధంగా పెరిగినటువంటి పిల్లలందరూ కూడా ఏం చేస్తారు? తర్వాత సంస్కారవంతంగా పెరుగుతారు. ఏం చేస్తారు వాళ్ళు? దయ అనేటువంటిది, దానం. మనం తింటున్నాం, మనతో పాటుగా ఇంకొకరిని, సాటి మానవుణ్ణి ఆదుకోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో వాళ్ళు పెరిగితే ఏమవుతుంది? ఈ యొక్క సంఘం అంతా కూడాను చక్కగా శాంతియుతంగా సంస్కారవంతంగా ఉంటుంది. ఈ ఘోరాలు, ఈ నేరాలు, ఈ పాపాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉండదు అని పెద్దలను చెప్తూ ఉన్నారు. అందుకే పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలి. ముఖ్యంగా ఈ దయాగుణం అనేటువంటిది మొదటి నుంచి కూడా ఆ రోజుల్లో, ఇప్పుడు చెప్తున్నారో లేదో తెలియదు కానీ పిల్లలకి, మా కాలంలో ఏం చేసేవాళ్ళు తల్లిదండ్రులు, ఏదన్నా తప్పు చేస్తే, నాన్న దేవుడు కోపడతాడు రా, దేవుడు కోపడతాడు, వద్దు అలా చేయకూడదు, నో అనేవాళ్ళు. అనగానే ఓహో దేవుడు ఉన్నాడు కదా, దండం పెట్టుకో, తప్పైపోయింది చెంపలేసుకో, దండం పెట్టు అనేవాళ్ళు. చెంపలేయించేవాళ్ళు, దండం పెట్టించేవాళ్ళు. అప్పటి నుంచి ఒక అతీతమైనటువంటి శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది, ఈ విశ్వాన్ని నడిపిస్తోంది. ఆ విశ్వేశ్వరుడు ఉన్నాడు, విశ్వంభరుడు ఉన్నాడు, ఆ నారాయణుడు ఉన్నాడు అనేటువంటి ఒక భావం మనలో కలుగుతుంది. ఎవరో చూస్తూ ఉంటారు. నిజంగా పెద్దవాళ్ళకు కూడా చాలా విషయాలు మనం విస్మరిస్తున్నాం. నిజానికి మనం అనుకుంటాం మనం చేసేటువంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా ఎవరు చూడటం లేదు, మనం ఏది పడితే అది చేసేయచ్చు అని అనుకుంటూ ఉన్నాం కదా. కాదు, ఉన్నాడు, చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. మనకి చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా సూర్యుడు చూస్తున్నాడు, చంద్రుడు చూస్తున్నాడు, ఈ వాయువు చూస్తున్నాడు, అగ్ని చూస్తున్నాడు, అన్ని పంచభూతాలు మనం చూస్తున్నాయి. మనలో కూడా ఉన్నాడు, లోపల దాగి ఉన్నాడు. ఎవరో అతను ఉన్నది ఆత్మస్వరూపంలో ఉన్నాడు భగవంతుడు, పరమాత్మ రూపంలో ఉన్నాడు అతను. ఆయన లోపల ఎవరో చిత్రగుప్తుడు అక్కర్లేదండి. చిత్రగుప్తుడు ఎందుకండి? లోపల అంతా రికార్డ్ అయిపోతుంది. నువ్వు చేసేటువంటి పనులన్నీ, నువ్వు మాట్లాడేటువంటి పిచ్చి మాటలన్నీ కూడా చక్కగా రికార్డ్ చేస్తున్నాడు. ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదండి. ఈ రాత్రికి చక్కగా పడుకోబోయే ముందు ఒక్కసారి మీ చెయ్యి మీ గుండె మీద వేసుకోండి. మిమ్మల్ని మీరు అడగండి, అసలు మీరేమిటో మీరు తెలుసుకోవాలి ముందు. నేను అదే తెలుసుకోవాలి, అహంభావంతో కాదు. ఐ నేను ఎగో నేనే చేస్తున్నాను అంటూ ఉంటారు. ఏమిటండి, ఒక్క నిమిషంలో తేలిపోతుంది విషయం.
ఈ నిమిషమే మనది, next minute is not ours అని పెద్దలు చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేసి ఎంతోమంది చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద వాళ్ళు చూస్తున్నాం, కోట్లాధిపతులను చూస్తున్నాం. ఏమైపోయారు అంతా కూడాను, ఎక్కడ కాలగర్భంలో కలిసిపోయారు. అందుకే అంటారు దయాగుణంతో ఉండాలి. దయ మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది? దానం చేసేటువంటి ఒక గుణాన్ని మనకి ఇస్తుంది, కారుణ్యాన్ని ఇస్తుంది, క్షమనిస్తుంది. అందరితో కలుపుకొని మానవులందరూ కూడా సమానులే అనేటువంటి ఒక భావన మనలో కలిగేట్టుగా చేస్తుంది అదే ఆ గుణం. అదే కరుణతో చూడమని, మనం దయతో చూడమని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉంటాం రోజు చేసే పూజలో కదా. మనం ఏమంటాం? ఆ యొక్క స్వామి మనకు దయ కావాలి. అది ఏ మతమైనా సరే అందరూ పైగా చూస్తారు, ఏముంది అక్కడ? ఏమీ లేదు, శూన్యం. ఎక్కడో ఉన్నాడట భగవంతుడు. అన్ని మతాల వారు పైకే చూస్తే అందరూ అంటున్నారు ఉన్నారు, ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, భగవంతుడు ఒక్కడే అంటూ ఉంటారు. ఇది ఏ విషయంలో ఏ మతమైనా కూడా ఒకటే, ఈ డైలాగ్ ఒకటే, భగవంతుడు ఉన్నాడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే అనేటువంటిది. ఈ దయాగుణంతో ఉండాలి అనేటువంటిది మనకి పిల్లలందరికీ వచ్చినప్పుడు మాకు పాఠాలు ఉండేవి. ఈ రోజుల్లో ఉండటల్లా దయాగుణంతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మానవత్వంతో మసలుకుని అందరితో కలిసిమెలిసి సంఘజీవిగా బతికేటువంటి అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ దయాగుణం, కారుణ్యంతో సాటి మనిషికి సాయం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో మెలిగితే ఆ భగవంతుడు కరుణిస్తాడు, మనందరినీ ఆశీర్వదిస్తాడు, మనకు చక్కటి జీవితాన్ని ప్రసాదిస్తాడు అని నమ్ముతూ మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయగలిగినందుకు ఆ భగవంతుడికి నేను ఒక్కసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.